విజయ గణపతి నా తోటలో మా విమలాదేవి గార్డెన్లో పెట్టుకున్నటువంటి విజయ గణపతి. ఈ విజయ గణపతి తొండం ఎడమ పక్కకు ఉంటుంది. ఒకే రాతిలో మలిచినటువంటిది. మూడు వందల సంవత్సరాలు పైగా దీని కాల పరిమితి. మాకు ఇటువైపు నిజంగా ఎటు చూసుకున్నా కూడా పచ్చని పచ్చదనం. వినాయకుడికి కావాల్సింది ఇరవై ఒకటితో కావాల్సిన పత్రి కావాలంటారు. తోటలో ఒకవైపున నిమ్మ చెట్టు, ఒకవైపు బాదం చెట్టు, ఒకవైపు రుద్రాక్ష చెట్టు, మరొక వైపున వేప చెట్లు, మందార పూలు. ఆయనకు కావాల్సిన పత్రి అంతా కూడా మారేడు దళాలు, మారేడు కాయలు, ఇవన్నీ కూడా వినాయకుడి ప్రీతిపాత్రమని. ఆయన చుట్టూనే ఈ చెట్లను నాటి మేము ఈ విజయ గణపతిని ఇక్కడ స్థాపించుకున్నాం. ఇది నిజం చెప్పాలంటే ఆయన కళ్ళు చూస్తుంటే ఎంత విశాలంగా, ఎంత అద్భుతంగా ఉంటాయంటే ఆ కళ్ళు. ఒకే రాతిలో శిల్పి తన యొక్క ఉలితో చెక్కబడ్డటువంటి శిల్పం ఇది. నేను నిజంగా ఇలాంటి వినాయక శిల్పాన్ని కలిగి నా తోటలో ఉండటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మా దైవం నిజం చెప్పాలంటే ప్రజలు ఆరాధ్యంగా గణనాథులుగానే కాకుండా సిద్ధిని బుద్ధిని ఇచ్చేటువంటి విజయ వినాయకుడైనా ఈ వినాయకుడి మించినటువంటి దయార్థ గుణం కానివ్వండి, మంచితనం కానివ్వండి, ఒక మమత కానివ్వండి, విఘ్నాలు ఇవ్వకుండా ప్రతి వ్యక్తిని మంచిగా చూసేతనం వినాయకుడిలో ఉంటుంది. ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో వందే మాతర నినాదాన్ని వినాయక ఉత్సవాలతో బాలగంగాధర తిలక్ ప్రారంభించాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వినాయక ఉత్సవాలు అనేవి మన భాగ్యనగరంలో అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి.